ఆంగోత్ సుందర్.
పిలిచిన వాళ్ళేనండి.
లక్ష్మి, చంద్రకళ, పంగిండ్ల చంద్ర. లలిత, కంబాలపల్లి. వల్లపు తిరుపతమ్మ, మహబాద్. బేతోల్. ఎర్రం చంద్రకళ, బేతోల్. రాజకొండ, మహబాద్. విఎస్ లక్ష్మీపురం. తిరుపతమ్మ.
ఆఫ్రీన్ బేగం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల నాకు తెలిసి ఇంచుమించు షాదీ ముబారక్, కల్యాణ లక్ష్మి చెక్కులతో పాటు అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వేదికగా పెట్టుకొని ఇలా ప్రభుత్వం ప్రగతి వైపు, అభివృద్ధి వైపు నడుస్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరందరూ మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం మనం చేపట్టాం. నాకు ఇవ్వండి, ఒక మండలం మొత్తం గిరిజన మండలం, అందుకే ఒక 2000 ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వండి అని చెప్పి అడగగానే వారు చాలా గొప్ప మనసుతోటి మన రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక 1000 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి మన ప్రభుత్వానికి మనం అందరము మద్దతు ఉంటే నిజంగా కూడా ఇంకెంత మన ప్రభుత్వానికి ఒక ఊరట ఉంటది, వారు కూడా పని చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటది అని చెప్పేసి మీకు అందరికి తెలియజేస్తూ, ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో దాదాపు మన టౌన్ నుంచి 37 మంది లబ్ధిదారులు, అదేవిధంగా మన రూరల్ మహబూబాబాద్ మండలం నుంచి 32 మంది, దాదాపు 69 మంది లబ్ధిదారులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ కింద. వారికి గాను 21,17,000 రూపాయలు ఈరోజు మనం చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నాం. అదేవిధంగా షాదీ ముబారక్, పేదోళ్ళు వాళ్ళ బిడ్డలకు పెళ్లిళ్ళు చేయాలంటే అప్పో సప్పో చేసి ఒక అయ్య ఇంటికి పంపించాలని చెప్పేసి ఆలోచనతోటి ఎంతో అప్పు చేసి ఉంటున్నటువంటి మహిళా మరి సోదరులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి kalyanalakshmi shadimubarak ఈ స్కీమ్ కింద దాదాపు ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు మనం మంజూరు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం దాదాపు మన మహబూబాబాద్ మున్సిపాలిటీకి సంబంధించింది 70 మహిళలకు ఈరోజు 70 లక్షల రూపాయలతోటి షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం. అదేవిధంగా మన మహబూబాబాద్ మండలంలో 37 మంది కుటుంబాలు, అంటే దాదాపు 37 లక్షలు, మొత్తం కూడితే 1,07,00,000 రూపాయలు ఈరోజు మంజూరు చేసి మన కేవలం మన మహబూబాబాద్ నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. వాస్తవానికి గత ప్రభుత్వం మనం చూస్తే ఎక్కడ ఎలక్షన్లు వస్తే అక్కడే స్కీమ్లు అమలు అయ్యాయి. ఎక్కడ ఎలక్షన్లు ఉంటే అక్కడే మీకు రేషన్ కార్డులు ఇచ్చేది, అక్కడ వితంతు పెన్షన్లు ఇచ్చేది, అక్కడ ఏదైనా అభివృద్ధి చేయాలన్నా అక్కడ 100 కోట్లు, వేల కోట్ల రూపాయలు కుమ్మరించేది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఎలక్షన్లకు సంబంధం లేకుండా దినదినం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ప్రతిరోజు మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు అనునిత్యం దాదాపు రోజు 18 గంటలు కష్టపడుతూ పనిచేసుకుంటూ ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలి, వాళ్ళకు సంతోషపరచాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి మీకు అందరికీ మరొక్క మారు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉంది. దయచేసి మీ వంతుగా మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. అండగుంటే మరెన్నో పథకాలు, అభివృద్ధి పథకాలు నడిపిద్దామని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా సోదరులకు, నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా.